నారాయణ హాస్పిటల్లో అన్ని వాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయా డాక్టర్ గారు?
గవర్నమెంట్ ఇచ్చే అన్ని వ్యాక్సిన్స్ ఓపీలో ఉచితంగా వేస్తాం. సో ఒక వ్యాక్సినేషన్ కార్డు కూడా ఇస్తాము, ఎవరు వచ్చినా సరే, పాత కార్డు ఉన్నా లేకున్నా. అక్కడి నుంచి మనము అన్ని వ్యాక్సిన్లు గవర్నమెంట్ ఇచ్చేటివి ఉచితంగా వేస్తాము. ఏ రోజు డేట్ రావాలో చెప్పి నెక్స్ట్ డేట్ కూడా ఇచ్చి ఉచితంగా వేస్తాం. ఒకవేళ గవర్నమెంట్ ఇవ్వని వ్యాక్సిన్లు, ప్రైవేట్ వ్యాక్సిన్లు ఏమన్నా అవసరమైతే అక్కడే ఫార్మసీలో దొరుకుతాయి. తల్లిదండ్రులకు చెప్పి తెప్పించి వేసే వీలు కూడా ఉంటుంది. మనకి ఓపీలో ఒకవేళ పెద్ద పెద్ద పరీక్షలు అవసరమైనా కూడా, అంటే ఎంఆర్ఐ స్కానింగు, గుండెకి సంబంధించిన 2D echo పరీక్ష ఇలాంటివి అవసరమైనా ఒక గంట గంటన్నరలో చేసే వీలు ఉంటుంది.